హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs Cooking. ఈరోజు మన ఛానల్లోని కోడిగుడ్డు టమాటో కర్రీ అయితే చేస్తున్నానండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా పుల్ల పుల్లగా కారం కారంగా ఇలా చేసుకుని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక రెసిపీలోకి అయితే వెళ్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకోవాలి. బాణీలోని 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ప్యాన్కి అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత దీంట్లోని పావు చెంచా వరకు పసుపుని, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూరకారంని కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లోని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి ఈ కూరకారంని పసుపుని కూడా. ఎందుకంటే మనం ఉడకబెట్టిన కోడిగుడ్లకి ఈ పసుపు అనేది కారం అనేది పట్టిస్తామన్నమాట. అందుకనే కోడిగుడ్డు అనేది తింటున్నప్పుడు చప్పగా ఉండకుండా ఉంటుంది. కోడిగుడ్డుకి మనం ఉడకపెట్టి పెంకు వలుచుకునేటప్పుడే మీకు కావాలంటే ఏ షేప్లో అంటే ఆ షేప్లో ఘాట్లు అయితే పెట్టుకోండి. అప్పుడే ఆ కోడిగుడ్డు లోపలికల్లా వెళ్ళి ఉప్పు కారాలు అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ గుడ్లు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. గుడ్లు డిప్ చేసిన తర్వాత మన మీద పేలుతూ ఉంటాయి, చేతుల మీద మొహం మీద పడుతూ ఉంటాయి. అలా కాకుండా కాస్త 1కి 2 సార్లు కొంచెం దూరంగా ఉండి లిడ్ పెట్టుకుంటూ తీస్తూ కొంచెం మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా తీసి సపరేట్గా ప్యాన్లో నుంచి తీసి వేరే అయితే పెట్టుకుంటున్నానండి. ఎక్కువ ఫ్రై అవ్వనవసరం లేదు ఎగ్కి. ఇలా కొంచెం లైట్గా ఫ్రై అయితే కర్రీలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత అదే ఆయిల్లోని ఇంకొక టేబుల్ స్పూన్ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. అదే ఆయిల్లోని తాలింపు దినుసులు అయితే వేసి కాస్త తాలింపు అయితే దోరగా వేపుకోవాలి. ఇక్కడ నేను ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చిని అయితే వేసాను. ఇవి కాస్త దోరగా వేగిన తర్వాత 2 రెబ్బల కరివేపాకును కూడా వేసి మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇది నేను టమాటో కూర మా ఇంట్లోని పచ్చికారంతో చేస్తేనే ఎక్కువ ఇష్టపడతారు కాబట్టి నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకున్నాను. 5 నుంచి 6 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగి వేసుకున్నాను. మీకు కావాలి అంటే పచ్చిమిర్చి తగ్గించుకొని కూరకారం వేసుకోవచ్చు, మీకు ఘాటుకు సరిపడా. ఆ తర్వాత 4 మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి అయితే వేసుకోవాలి. వీటన్నిటికీ తాలింపు అంతా బాగా పట్టేలాగా కలుపుకొని కొంచెం ట్రాన్స్పరెంట్ కలర్ అయ్యే వరకు ఆనియన్స్ని హై ఫ్లేమ్లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా, నేనైతే నాన్ స్టిక్లో చేస్తున్నాను. మీరైతే నార్మల్ కడాయిలో చేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నాన్ స్టిక్కి నార్మల్ కడాయికి కూడా. ఉల్లిపాయలు అనేది ఫాస్ట్గా మగ్గటం కోసం దీంట్లో నేనైతే పావు చెంచా వరకు పసుపుని, అదేవిధంగా టేస్ట్కి సరిపడా సాల్ట్ని 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇదంతా ఒకసారి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మనం ఆల్రెడీ పసుపు అనేది స్టార్టింగ్లో వేసాం కాబట్టి అక్కడ ఒక పావు చెంచా, ఇక్కడ ఒక పావు చెంచా అయితే వేసాము. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలకి ఇలా బాగా ఉప్పు పసుపును అయితే పట్టించుకోవాలి. ఎందుకంటే దాంట్లో నుంచి త్వరగా వాటర్ అనేది రిలీజ్ అయ్యి ఉల్లిపాయ అనేది త్వరగా సాఫ్ట్ అయ్యి ఉడుకుతుంది. అందుకని ఉప్పు అని పసుపు ముందైతే వేసుకున్నాను. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయ అనేది మగ్గుతూ ఉందండి చక్కగా.
ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇప్పుడే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంటుంది. మరి మెత్తగా అయితే దంచలేదండి, కొంచెం కచ్చాపచ్చగానే దంచాను. అక్కడక్కడ పంట కింద పడితేనే బాగుంటుంది కదా అని చెప్పి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా ఉల్లిపాయలకి ఫ్లేవర్ అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి. మా చిన్నప్పుడు ఎవరైనా చుట్టాలు వస్తున్నారు భోజనానికి అని చెప్తే మా అమ్మ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసేసేది. అంత ఈజీగా ఫాస్ట్గా అయిపోయే కర్రీ ఏదన్నా ఉంది అంటే టొమాటో కోడిగుడ్డేనండి. ఇలా ఉల్లిపాయలు కాస్త ఫ్రై అయిపోయాయి కదా, దీంట్లోని కట్ చేసుకున్నటువంటి 6 టొమాటోలను అయితే వేస్తున్నాను. ఇక్కడ 6 టొమాటోలకి 3 ఉల్లిపాయలు అయితే వేసానండి. టొమాటోలు కూడా సేమ్ సన్నగానే కట్ చేసి వేసుకోవాలి. బాగా పండిన టొమాటోలు అయితే తీసుకున్నానండి నేను. చూస్తున్నారు కదా, టొమాటోలు ఉల్లిపాయలు అనేది సేమ్ క్వాంటిటీలో ఉంటేనే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. బాగా కలిపేసిన తర్వాత దీంట్లోని 1.5 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, జీలకర్ర, గరం మసాలా అన్నీ కలిపి మిక్సీ చేసి పెట్టిన పౌడర్ అయితే వేసాను. ఈ పౌడర్ కూడా ఇప్పుడే వేయటం వల్ల ఏంటంటే ఆ ముక్కలన్నిటికీ కూడా చక్కగా మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ పడతాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా బాగా వాటర్ అయితే ఊరిపోతుంది. ఇంకా ఈ టైంలో ఒకసారి బాగా కలుపుకుందాము. ఒకసారి టేస్ట్ అనేది చూసుకోండి, ఉప్పు, కారం, మసాలాలు అంతా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నామో కోడిగుడ్లు, ఆ కోడిగుడ్లను కూడా వేసి పైనుంచి ఈ టొమాటో కర్రీ మొత్తాన్ని కోడిగుడ్డుకు కూడా పట్టేలాగా పెట్టుకుందాము. అప్పుడే దాంట్లో నుంచి ఊరే నీరంతా ఆ బొక్కల్లో నుంచి లోపలికల్లా వెళ్ళి గుడ్డు అనేది తింటున్నప్పుడు పంటి కింద చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గుడ్లన్నీ పెట్టేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా కూర అనేది తీసుకొని గుడ్ల పైకి అయితే వేసుకోవటం వలన వాటర్ అనేది లోపలికి వెళ్తుంది. అందుకనే మనం ఘాట్లు అనేది పెట్టుకున్నాం అనమాట. ఇలా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మరొకసారి మూత పెట్టి 5 నుంచి 10 నిమిషాల పాటు సిమ్ ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ అనేది చాలా వరకు అయితే అయిపోయింది. ఇలా కావాలి అనుకుంటే ఇలానే దించేసుకోవచ్చు, లేదు అనుకుంటే కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు ఉంచుకున్నా సరిపోతుందండి. ఇంకా అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ టొమాటో గుడ్డు కూర అయితే రెడీ అయిపోయింది. ఇంకా రోటీలోకి, రైస్లోకి, చపాతీ రైస్లోకి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి.